మరి అది గురించి కూడా బాధ వేస్తుంది. అది పరిస్థితి. ఏంటంటే దేశంలో ఒక అప్పుడు ఉక్కు ఉక్కుతో మొదలై ఉప్పుతో ముగించిన మహానేత ఆయన ఒక పదవి కూడా ఆశించలేదని అప్పుడే అన్నారు. మరి ఏం పదవులు ఆశించారో మనకి తెలియదు, కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. కానీ ఎదుర్కొని నిలబడి ఏదైతే మన తెలుగు వాళ్ళు చాలా మంది గాంధీ తాత అంటే తెలుసు, గాంధీ విగ్రహాలు ఎక్కడైనా ఊర్లో ఉన్నాయి. కానీ మన సచివాలయం కట్టాడు, ఇది తెలంగాణ సచివాలయం ఎంత అందంగా ఉంది. తెలంగాణ తల్లి బొమ్మ పెట్టాడా? పెట్టలా. అది మచ్చబడింది కదా కేసీఆర్ తాత మీద. మహాత్ముడు అన్నారు కానీ తెలంగాణ తల్లి బొమ్మ పెట్ట పడిందిగా మచ్చ. కానీ ఇప్పుడు తెలంగాణ తల్లి బొమ్మ పెట్టాడు ఎదురుగా. ఎవరు ఫోటో తీస్తున్నారు దాని దీంట్లో తెలంగాణ తల్లి బొమ్మ ఫోటో తీస్తున్నారు. ఫస్ట్ తెలంగాణ అనగానే సచివాలయం అనగానే తెలంగాణ తల్లి బొమ్మ కనపడుతుంది. సేమ్ అంతే, రేపు హైదరాబాద్ హుసేన్ సాగర్ అనగానే ముందు మొన్నటిదా బుద్ధుడి విగ్రహం వచ్చింది, రేపటి నుంచి గాంధీ తాత విగ్రహం అనేది కనపడింది. కనపడేటట్టు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. గ్రేట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి
అన్న ఇంకోటి అదే ఆంధ్ర పాలిటిక్స్ మర్చిపో, అప్పుడు అంబటి మర్చిపోవు అన్న.
అమ్మా
లే అన్న అంబటి
దా అడుగు రా మరి, నాకు వినపడకుండా అడిగితే ఏమైతే పక్కన నుంచి ఎవరి గురించి వాళ్ళు అడగాలి. దా రాంబాబు గారి గురించి అంటారా? ఆ రాంబాబు గురించి రా. పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నాడు కదా రాంబాబు గారు, మరి అది చూస్తారు, పనికొచ్చే ఏం చూడరు మీరు.
అదే కమ్మలు కూడా అన్నారు ఆయన.
ఆయన
అన్న అంబటి గారు కమ్మల్ని తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఇంకా బుద్ధి జ్ఞానం అనేది రాలేదన్న. ఆయన ఏడ పుట్టి పెరిగాడో తెలియదు, గుంటూరు జిల్లాలో ఉంటున్నాడు అనేది మర్చిపోయాడని అనుకుంటాం. గుంటూరు జిల్లాలో మా కమ్మోళ్ళు కనపడతల్లా, అందుకని ఆ ఫీలింగ్ లో ఉండి మాట్లాడుతున్నాడని నేను అనుకుంటున్నాను. అరే బాబు, నువ్వు అటు నాలుగు అడుగులు వేసినా ఇటు నాలుగు అడుగులు వేసినా వెనక్కి వెళ్ళినా నాలుగు అడుగుల తర్వాతనే మా వాళ్ళు, ఇటు వెనక్కి వచ్చి నాలుగు అడుగులు వెనక్కి తరం ముందుకు వేసినా కానీ మా వాళ్ళు ఉంటారనేది నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నీకు గుర్తుండేలాగా చేస్తారని కూడా మేము అనుకుంటున్నాం త్వరలో.
మొన్న జైలుకి వచ్చే జైలు నుంచి వచ్చారు, అయినా సార్ నోటితో ఆపుతారు.
ఆ తుల అనేది ఉంటుందన్న, కంపల్సరీగా ఉంటుంది. కానీ ఏంటంటే కుల రాజకీయాలు చేయకూడదు. రాజకీయం చేసుకో, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకో, చంద్రబాబు నాయుడు గారి పార్టీని తిట్టుకో, జనసేన తిట్టుకో, జనసేన పార్టీని తిట్టుకో, మధ్యలో కులం గురించి ఎందుకు నీకు? నీకు మధ్యలో కులం గురించి ఎందుకు? ఆ కులం వ్యవహారం అనేది చిన్నపిల్లలకు పడుతుంది. నీలాంటి పరకమైన దరిద్రులు మాట్లాడతాం వల్ల. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, ఏడు పదిహేను సంవత్సరాల పిల్లలు కులం కోసం తన్నుకున్నారంట ఆయన పిఠాపురంలో. ఆయన ఎంత బాధతో చెప్పాడు, నీలాంటి పనికి మాలిన దరిద్రుల వల్లని కదా. ముఖ్యంగా స్పందించాలన్నా పవన్ కళ్యాణ్ గారితో సహా ఆ కుల పెద్దలు కూడా స్పందించి ఇలాంటి ఎదో మా కులంలో ఎందుకు పుట్టాడు అని స్ట్రాంగ్గా చెబుతా ఎదో మైండ్కి ఎక్కేటట్టు చెబుతా వెనకమాలు ఉంటారు చూసే పది మంది ఆయన రెచ్చగొట్టేవాళ్ళు, వాళ్ళు కూడా పక్కకు పోతే వాడికి బుద్ధి జ్ఞానం అనేది వచ్చిద్దని మేము అనుకుంటాం.
ఇప్పుడు అలాంటి వ్యాఖ్యలు చేశాక అంబటి గారు ఇప్పుడు ఖమ్మంలో ఆయన పైన దాడి చేస్తే రేపు తెల్లవారు చంద్రబాబు నాయుడు చేయించాడని చెప్పే అవకాశాలు ఉన్నాయి కదా.
ఒక్కటి చెబుతున్నాను, మా కమ్మోరు దాడి చేయాలంటే ముందు వాళ్ళ అల్లుడే దాడి చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అల్లుడు కూడా మా కమ్మోడే. మొన్న రీసెంట్గా తిట్టాడు, తిట్టింది సరిపోలేదు కదా, వచ్చి తంతాడు. అప్పుడు బుద్ధి జ్ఞానం అనేది గట్టిగా వచ్చిందని మేము అనుకుంటాం. అది
Thank you. ఇది ఉంది కావాలి మర్చిపోయినా.
పడు
ఇంకోటి అసెంబ్లీ లోపల వెంకటేశ్వర స్వామి వెళ్ళింది అర్థమా?
అన్నా
ఈ వెంకటేశ్వర స్వామి అదే ఫోటో తీసుకెళ్ళి అసెంబ్లీకి వెళ్ళారు.
ఏ చూడలేదు నేను, కరెక్ట్గా చూపి ఉండు. నువ్వు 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 నువ్వు.
ఆటలాడుతూ ఉన్నారు వీళ్ళు. వెంకటేశ్వర స్వామి ఉగ్ర.